Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇంకా ఎన్ని రోజులు? మహా అయితే పది పదిహేను రోజులు అంతే కదా. ఈ కొన్ని రోజులు కూడా రెండు కుటుంబాల వాళ్ళు ఎప్పుడూ కలుస్తూనే ఉంటారు. పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది కాబట్టి ప్రతి చిన్న పనికి కలవాల్సిందే తప్పదు. కాబట్టి ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని నవ్వుతూ అతని రెండు బుగ్గలు పట్టుకుని సాగదీస్తూ అంటుంది భార్గవి. సరే సరే అలాగే మేడం అంటూ ఆమెను దగ్గరకు తీసుకుంటాడు భార్గవ్. అలా ఇద్దరూ కూడా కిందకు వచ్చి వాళ్ళ నిర్ణయం చెప్తారు. ఆ నిర్ణయానికి అందరూ కూడా సంతోషిస్తారు. దుర్గ భార్గవ్ దగ్గరకు వచ్చి రెండు చేతులకు అతని తలను దగ్గరకు తీసుకుని ప్రేమగా నుదుటి పె నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వు నా దగ్గరకు రాకపోయినా పర్వాలేదురా, నా కళ్ళ ముందు సంతోషంగా తిరుగుతూ ప్రేమగా నోరారా అమ్మా అని పిలిస్తే చాలు, ఈ జన్మకి ఇది చాలు అంటూ పొంగిపోతాన్రా అని అంటుంది. ఆమె ఎంత బాధపడుతుంది, ఆమె మనసులో ఉన్న ఆందోళన అంతా కూడా అతనికి అర్థమవుతూ ఉంటే ఆమెను గట్టిగా హత్తుకొని అమ్మా అని నోరారా పిలుస్తాడు భార్గవ్. ఆమె కూడా చిన్నప్పటి నుంచి మిస్ అయిన స్పర్శ ఇప్పుడు పొందుతూ అతడి వీపు మీద చేతితో నిమురుతూ అతడు పిలిచిన అమ్మ అనే పిలుపు తన మనసుకి బాగా గట్టిగా తగలటంతో, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలిరా, ఈ తల్లిదండ్రులు అంతకుమించి కోరుకునేది ఏముంటుంది మీ సంతోషం కాకపోతే, ప్రతిరోజు ఈ అమ్మని చూడటానికి వస్తావు కదా అని ఆశగా అడుగుతుంది అతనికి దూరం జరుగుతూ. వస్తానమ్మా వస్తాను అన్నట్లుగా కళ్ళతోనే దుర్గకి సమాధానం చెబుతాడు భార్గవ్. శ్రీధర్ కూడా అక్కడికి వచ్చి దుర్గ భుజం మీద చేతులు వేసి, వస్తాను అని చెప్పాడు కదా దుర్గా, ఖచ్చితంగా మన దగ్గరకు వస్తాడులే అంటూ భార్గవ్ తల మీద చేతిని వేసి, మమ్మల్ని నీ తల్లిదండ్రులుగా గుర్తించావురా, అది చాలు, అంతకు మించి ఈ అభాగ్యులకు ఏమి కావాలి అని భావోద్వేగంగా అంటారు. నాన్న అంటూ శ్రీధర్ రెండు చేతులను గట్టిగా పట్టుకున్నాడు భార్గవ్. శ్రీధర్ తన కన్న కొడుకు తనని నాన్న అని పిలవటం, అది కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ పిలుపు తన చెవులకు చేరటంతో, ఆ పిలుపు తన మనసు ఆస్వాదిస్తూ ఉండటంతో చాలా ఆనందంగా తనకే తెలియకుండా కంటి నుంచి వస్తున్న కన్నీటి పొరలతో భార్గవ్ని ప్రేమగా అలా చూస్తూ ఉంటాడు. నాన్న అంటూ శ్రీధర్ కన్నీళ్ళని భార్గవ్ తుడుస్తూ, మీరు ఎప్పుడూ కంటతడి పెట్టుకోకూడదు నాన్న, నవ్వుతూ సంతోషంగా ఉండాలి, మీరు అలా ఉంటే మేము చూడాలి అనుకుంటాం అని అన్నాడు.
శ్రీధర్ కూడా భార్గవ్ ఫేస్ అంతా కూడా తడుముతూ ముద్దులు పెడుతూ, చాలరా చాలు, ఇంతకు మించి మాకు ఇంకా ఏమీ వద్దు అని అంటూనే మరోవైపు భార్గవ్ వైపు చూస్తూ ఉన్న భాషితను దగ్గరకు పిలిచి తనని కూడా మరో చేతితో పట్టుకుంటాడు శ్రీధర్. అలా ఆ నలుగురిని చూస్తూ ఉంటే అక్కడ ఉన్న అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అందరికంటే కూడా మేఘన ఇంకా ఎక్కువగా సంతోషిస్తుంది. చిన్నప్పటి నుంచి తనతో పాటు పెరిగిన పిల్లలిద్దరికీ కన్న తల్లిదండ్రులు దొరికారు అని. అలా అందరూ ఆనందంలో ఆనంద బాష్పాలు రాలుస్తుంటే అది చూసిన భార్గవి, ఏంటేంటి అందరూ ఇలా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఈ ఇంటిని ముంచేస్తారా ఏంటి? లేదు అంటే నా అన్నయ్య వదినకు ఎంగేజ్మెంట్ జరిగింది అని దానికి సంబంధించిన సెలబ్రేషన్స్ ఏమైనా జరిపేది ఉంటాయా అని మూతి తిప్పుకుంటూ ఒక చేతితో జడని అటూ ఇటూ తిప్పుతూ అంటుంది. శ్రీధర్ నవ్వుతూ, ఉంటాయిరా ఉంటాయి, సెలబ్రేషన్స్ చాలా ఫుల్లుగా ఉంటాయి, సెలబ్రేషన్స్ లేకుండా ఎందుకు ఉంటాయి? మీ అన్నయ్య నా కూతురిని ప్రేమించబట్టే కదా మాకు ఇంత ఆనందం అని సాత్విక్ని చూస్తూ అంటారు. సాత్విక్ మాత్రం ప్రేమగా భాషిత వైపు అలానే చూస్తూ ఆ కుటుంబం వైపు కూడా చూస్తాడు. గౌతమ్ ముందుకు వస్తూ, హమ్మయ్య, మేము ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న పని వాళ్ళంతట వాళ్ళు పిల్లలే చేసేశారు, మాకు ఒక పెద్ద పని తగ్గించేశారు అని నవ్వుతూ అంటూ భార్గవ్ భుజం మీద చేతులు వేసి, మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాంరా, అలానే మీ తల్లిదండ్రుల కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాము నేను ఆకాష్ ఇద్దరు, కానీ మాకు ఎటువంటి ఫలితం దక్కలేదు. కానీ మీరే మీ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు అనేది తెలుసుకున్నారు, ఇక మేమే ఏమీ తెలుసుకోలేకపోయాము అని అన్నారు. భార్గవ్ బాధగా, అంటే మేము నీకు బరువైపోయామా నాన్న అని భాషిత గౌతమ్ చేతిని పట్టుకుని అడుగుతుంది. భాషిత ఆ మాట అనటంతో గుండెంత బరువెక్కినట్లుగా భావిస్తూ ఆమెను తన గుండెలకు హత్తుకొని, నువ్వెప్పుడు అలా అనుకోవద్దురా, ఎందుకంటే మొదటిసారి నన్ను నాన్న అని పిలిచి ఆ నాన్న పిలుపులో ఉన్న ప్రేమ యొక్క మాధుర్యాన్ని రుచి చూపించింది నువ్వే. అటువంటి నిన్ను నేను దూరం చేసుకోగలనరా? కానీ ఉంటుంది కదా మీకు కూడా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలియాలి అని. అలానే మీ పెళ్లిలో మీ కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యటానికి ఖచ్చితంగా మీ అన్న వాళ్ళు ఉంటే బాగుండు అనుకున్నాము, దానికోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతేకాని మీరు మాకు బరువు భారం అయ్యి మాత్రం కాదు. ఇంకొకసారి ఎప్పుడు కూడా నువ్వు అలా మాట్లాడొద్దు, నేను తట్టుకోలేనురా అని భార్గవ్ కంటతడి పెట్టుకుంటూ అన్నాడు. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా గౌతమ్ని హత్తుకొని, క్షమించు నాన్న, తప్పుగా మాట్లాడాం, మీ గురించి మాకు తెలియదా? తెలిసి కూడా ఇలా మాట్లాడటం నిజంగా మా తప్పే, I'm sorry అని ఇద్దరు అంటారు. మీ గురించి మాకు తెలియదరా? మీ కన్న తల్లిదండ్రులు కనిపించి ప్రేమగా దగ్గరకు రా అని అంటూ ఉన్నా కూడా పెంచిన మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నారు. అటువంటి మిమ్మల్ని మేము తప్పుగా అనుకుంటామా అంటూ ఇద్దరిని దగ్గరకు తీసుకుని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడతాడు గౌతమ్.
మేఘన వర్ష ఇద్దరూ కూడా ముందుకు వస్తూ, ఏంటి ఇక ఈ కన్నీళ్లతో కడుపు నింపేసుకుంటూ ఉంటారా ఏంటి అందరూ, లేకపోతే అందరూ కలిసి భోజనాలు చేసేది ఏమైనా ఉంటుందా అని అంటారు. ఇప్పటికే అంత హ్యాపీనే కదా, అందరూ భార్గవ భాషిత ఇద్దరూ కూడా తమ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళటానికి ఒప్పుకున్నారు. అలానే ఈ యశోద తల్లిని కూడా ఒప్పుకున్నారు. ఇక మా అందరికీ ఆనందం, వాళ్ళకి ఆనందం. ఇక పొట్టలోకి వండిన పదార్థాలు వేసేది ఏమైనా ఉంటుందా లేదా అని నడుం మీద చేతులు పెట్టుకొని అంటారు ఇద్దరు. భార్గవ్ భాషిత ఇద్దరు కూడా వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, అమ్మో ఫుడ్ పొట్టలో వేయకపోతే ఎలా, లేదంటే బలవంతంగా ఈ ఇద్దరమ్మలు పొట్టలోకి వేసేస్తారు కదా అని నవ్వుతూ అంటారు. అలా అందరి మధ్య అన్ ఆనందాల మధ్య సంతోషంగా అందరూ కూడా ఒకరికి ఒకరు తినిపించుకుంటూ భోజనాలు చేయటం ముగిస్తారు. శ్రీధర్ దుర్గా ఇద్దరు కూడా మేఘన వాళ్ళందరికీ మనసారా కృతజ్ఞతలు చెప్పుకొని కొడుకుని కూతురుని మరొకసారి కంటి నిండా చూసుకొని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. సాత్విక్ భాషిత దగ్గరగా వచ్చి, ఇప్పటికీ నువ్వు నాకు సగం భార్యవు అయిపోయావు, గుర్తుపెట్టుకో అని ఆమెకు మాత్రమే వినపడే విధంగా చెవిలో చెప్పి ఆ తర్వాత బయటకు వెళ్ళిపోతాడు. ఆ మాట సాత్విక్ తనకు ఎందుకు చెప్పాడో అర్థం కాక వెళుతూ ఉన్న సాత్విక్ వైపే చూస్తూ ఉంటుంది భాషిత. స్వరూప స్వరాజ్ ఇద్దరూ కూడా చాలా ఆనందంగా తమ ఇంటికి బయలుదేరారు. భార్గవి బావగారు వెళ్ళొస్తాం అని భార్గవ్ పొట్టలో మోచేతితో పొడిచి అప్పుడు ఆ ఇంటి నుంచి అడుగు బయట పెడుతుంది. వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత నరేష్ భార్గవ్ భాషిత ఇద్దరి దగ్గరకు వచ్చి, ఏంట్రా మీరిద్దరూ ఏంటి అసలు ఏమనుకుంటున్నారు, ఈ తాతయ్య అమ్మ చెప్పిన మాట వినరా అని ఇద్దరి చెవులు పట్టుకొని అడుగుతాడు. ఇద్దరు కూడా నరేష్కి కితకితలు పెడుతూ, ఎందుకు వినము, బ్రహ్మాండంగా వింటాం అని అతని చుట్టూ తిరుగుతారు. అలా అందరి నవ్వుల మధ్య ఆ రోజు సంతోషంగా అందరికీ గడిచింది. ఇంటికి వెళ్ళిన వెంటనే స్వరూప, ఈరోజు నిజంగా చాలా శుభదినం అన్నయ్య అంటూ శ్రీధర్ పక్కన కూర్చొని, భాషిత నా ఇంటి కోడలు అవుతుంది అని ఆనందపడ్డాం, అలానే తను మీ కన్న కూతురు కూడా అయ్యింది, ఇంతకు మించి మనకు ఆనందం ఏముంది వదిన అని దుర్గ చేతిని పట్టుకొని అంటుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే స్వరూప, ఆనందానికి రెట్టింపు ఆనందం, సంతోషం అంటే ఇదేనేమో, ఒక్కసారిగా మన జీవితంలోనికి ఆనందం తలుపు తట్టింది అని స్వరాజ్ అంటాడు.
శ్రీధర్ దుర్గ ఇద్దరూ కూడా ఒకరి చేతిలో ఒకరి చేతిని వేసుకుంటూ వాళ్ళ పిల్లలు వాళ్ళకు కనపడ్డారు అని ఇద్దరి మనసుల్లోనూ ఆనందం ఉంది. ఇక శ్రీధర్కైతే తన దుర్గ తన కళ్ళ ముందు కళ్ళు తెరిచి తనని చూస్తుంది అని మరింతగా పొంగిపోయాడు. ఇక్కడ రెండు కుటుంబాలు కూడా ఆనందంతో మునిగి తేలుతూ ఉంటాయి. జైల్లో ఉన్న రాబర్ట్కి భార్గవ్ కన్న తల్లిదండ్రులు ఇప్పుడు తన తల్లిదండ్రులు అనుకుంటున్న వాళ్ళు కాదు శ్రీధర్ దుర్గ ఇద్దరు అనే విషయం తన ఇన్ఫార్మర్ ద్వారా తెలుస్తుంది. ఆ మాట విన్న వెంటనే రాబర్ట్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఆశ్చర్యపోయినట్లుగా, ఏంటి ఆ శ్రీధర్ కొడుక ఈ భార్గవ్? అది ఎలా సాధ్యం? అటు పక్క నుండి ఎంగేజ్మెంట్లు జరిగిన విషయం, చిన్నప్పటి నుంచి జరిగింది, వాళ్ళు మాట్లాడుకున్నది అన్నీ కూడా తనకు తెలిసినంత వరకు కూడా క్లియర్గా ఇన్ఫార్మర్ రాబర్ట్కి వివరిస్తాడు. అన్నీ విని, ఓహో, మనం దూరం చేసిన ఆ చిన్న పిచ్చుకలు ఇప్పుడు పెద్ద పక్షులుగా మారి ఇప్పటికీ తల్లిదండ్రుల గూటికి చేరాయన్న మాట. ఒకసారి శ్రీధర్ భార్గవ్ ఇద్దరు కూడా పక్క పక్కనే ఉన్నట్లుగా తనకు కనిపిస్తుంది. ఆ క్షణం వెంటనే ఒక అడుగు వెనక్కి వేస్తాడు. తనకు తెలియకుండానే తన శరీరం అంతా కూడా ఒక క్షణం కంపించినట్లుగా తనకే తెలియని ఒక రకమైన భయానికి తను గురి అవుతాడు. శ్రీధర్ ఒక్కడు ఉన్నప్పుడే తనని గజగజలాడించాడు. అటువంటిది ఇప్పుడు తనకి ఒక కొడుకు కూడా తోడైతే ఇక తన పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులు అబ్బా కొడుకులు ఇద్దరూ కలిసి తన మీదకు దాడి చేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అతడిలో భయం మొదలయ్యింది. శ్రీధర్, నిజంగానే నిఖార్సైన కొడుకుని కన్నావురా, వాడు కూడా నీలానే ఏమాత్రం వెనక్కి తగ్గటం లేదు. నీకు నీ ఫ్యామిలీ అంటూ అడ్డు పెట్టుకొని పోలీస్ జాబుని వదిలేసుకున్నావు. కానీ నీ కొడుకు మాత్రం చాలా తెలివిగా ఒకవైపు ఫ్యామిలీని కాపాడుకుంటూనే నాకు ఎదురుగా నిలబడుతున్నాడు. ఒక్కసారి నా నుంచి భయపడి నువ్వు వెళ్ళిపోయావు, మరి ఈసారి నీ కొడుకుని నా నుంచి ఎలా కాపాడుకుంటావో నేను చూస్తాను అని చిన్నగా నవ్వటం మొదలుపెట్టి గట్టి గట్టిగా నవ్వుతూ ఉన్నాడు. ఆ పక్కన సెల్లులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ నవ్వుని వింటూ అతని వైపు వింతగా చూస్తూ ఉన్నారు. ఇతడేంటి ఇలా భయంకరంగా నవ్వుతున్నాడు అన్నట్లుగా. ఇదండి ఇవాల్టి స్టోరీ.